రాష్ట్రంలో కుటుంబాలకు గృహయోగం, 870 లేఅవుట్లు అనుమతులు పునరుద్ధరిస్తున్న పట్టణాభివృద్ధి సంస్థలు. వీటిలో ఇళ్ల నిర్మాణానికి అనుమతులు రాక అనేక ఏళ్లు ప్రజల అవస్థలు. ప్రభుత్వ నిర్ణయంతో సాకారం కానున్న సొంతింటి కల. పాత లేఅవుట్లకు అనుమతులను తిరిగి పునరుద్ధరించాలన్న ప్రభుత్వ నిర్ణయం 85,000 కుటుంబాలకు ఊరటనిస్తుంది. అప్పు చేసి కొన్న ఇంటి స్థలం, లేఅవుట్ల ఫ్లాట్లలో సొంతింటి నిర్మాణానికి అనుమతులు రాక, బ్యాంకులో రుణం దొరక్క ఇన్నాళ్ళు వారంతా మనోవేదనకు గురయ్యారు. వీరి సమస్యలు తీరేలా 15 నుంచి 20 ఏళ్ల క్రితం, 15 ఏళ్ల నుంచి 20 ఏళ్ల క్రితం వివిధ పట్టణాభివృద్ధి సంస్థల నుంచి అనుమతులు తీసుకొని గడువులోగా నిర్దేశించిన పనులు పూర్తి చేయని 870 లేఅవుట్లకు అధికారులు అనుమతులు అయితే తిరిగి మంజూరు చేయనున్నారు. ఇందులో రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ పరిధిలోని అత్యధికంగా 624 లేఅవుట్లు, విఎంఆర్డీఏ పరిధిలో 182 ఉన్నాయి. తిరుపతి, కర్నూలు, శ్రీకాకుళం, పుట్టపర్తి తదితర ప్రాంతాల్లో మిగతా లేఅవుట్లు అయితే ఉన్నాయన్నమాట. అనుమతులు తీసుకున్న ఏం లాభం? లేఅవుట్ల అభివృద్ధికి పట్టణాభివృద్ధి సంస్థల నుంచి అనుమతులు తీసుకున్న నిబంధనల ప్రకారం 3 ఏళ్లలోగా పనులు పూర్తి చేయాలి. రోడ్లు, కాలువలు, వీధి దీపాలు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించాలి. అప్పుడే ఇక్కడ వ్యాపారులు తనఖా మార్టిగేజ్ పెట్టి ఫ్లాట్లను పట్టణాభివృద్ధి సంస్థలు అయితే విడుదల చేస్తాయి. 8,509 ఎకరాల్లో వేసిన 870 లేఅవుట్లకు అనుమతులు తీసుకున్నా కూడా గడువులోగా నిర్దేశిత పనులు పూర్తి చేయలేదు. వీటితో సుమారు 85,000 ఫ్లాట్లు ఉన్నాయి. అత్యధిక చోట్ల ఫ్లాట్లను ఇళ్ల స్థలాలు విక్రయించేశారు. 3 ఏళ్ల తర్వాత మరోసారి ఫీజులు కట్టి లేఅవుట్లకు అయితే అనుమతులు అయితే పునరుద్ధరించుకునే అవకాశం ఉన్న ఫీజులు భారీగా పెరగడంతో పాటు డెవలప్మెంట్ ఫీజు సైతం మళ్లీ చెల్లించాల్సి వస్తుందని, దీంతో అనుమతులు పునరుద్ధరించకుండానే విషయంలో వ్యాపారులు ఇన్నాళ్ళు వెనకడుగు వేశారు. దీంతో వాటిలో ఫ్లాట్లు కొన్న ప్రజలు అవస్థలు అయితే వర్ణనాతీతంగా మారిందనమాట. ఇళ్ల నిర్మాణాలకు అయితే అనుమతులు ససేమిరా అనేవారు. అనుమతులు పునరుద్ధరించుకొని లేఅవుట్లలో ఇళ్ల నిర్మాణానికి పట్టణ ప్రణాళిక విభాగం అనుమతులు ఇవ్వడం లేదు. దరఖాస్తులను అధికారులు తిప్పి పంపుతూ ఉన్నారు. 870 లేఅవుట్లో ఇక్కడ అనుమతులు పునరుద్ధరించుకోని కారణంగా ఇంటి నిర్మాణాలకు సంబంధించి గత 12 ఏళ్లలో దాదాపు 10,000 దరఖాస్తులు తిరస్కారకు గురయ్యాయి. ఎల్పీ నెంబర్ లేని కారణంగా బ్యాంకులో కూడా ఇళ్ల నిర్మాణానికి రుణాలు ఇవ్వటం లేదు. కొనుగోలుదారుల అవస్థలపై స్పందించిన ప్రభుత్వం ఏకకాల పరిష్కారం వన్ టైం సెటిల్మెంట్ కింద అనుమతులను అయితే పునరుద్ధరించుకునే అవకాశం కల్పించింది. డెవలప్మెంట్ ఛార్జీలను సైతం మినహాయించింది. ఇదే విషయమై వ్యాపారులకు పట్టణాభివృద్ధి సంస్థలు నోటీసులు కూడా ఇస్తున్నాయి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని లేఅవుట్లు అనుమతులు అయితే పునరుద్ధరించుకోవాలని చెప్పి సూచిస్తున్నారు. సో చూస్తారు కదా, ఏపీలోని అక్రమ లేఅవుట్లకు సంబంధించి బలైపోయిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభుత్వం పచ్చ జెండా ఊపిందనమాట. వారందరూ కూడా ఇప్పుడు ఇళ్ల నిర్మాణం చేసుకోవడానికి అనుమతులు అయితే ఇస్తామని చెప్పేసి చెప్తుంది. ఇది ఒక మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో భూములకు సంబంధించి ఒకటి ఒకటి సమస్యలు పరిష్కరించుకుంటూ వస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.